హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ తులారాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అద్భుతంగా ఉండటం వల్ల ఈ రోజున తులారాశి వారికి మీరు కోరుకున్నది అయితే మీకు దక్కబోతున్నది అయితే చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మీకు గ్రహస్థితుల ప్రభావం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన రాశిపై ఎప్పుడైతే గ్రహాలు బలంగా ఉంటాయో ఇలాంటి అదృష్టాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి కూడా ఈ రోజున చాలా అద్భుతమైన ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అయితే కలగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశి వారికి ఫిబ్రవరి 21వ తేదీన శనివారం రోజున అయితే మీరు కోరుకున్నదైతే మీకు దక్కబోతుందని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, వీరికి ఎలాంటి కోరిక అనేది మీకు దక్కబోతుంది, మీరు అనుకున్నది ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని కూడా మీరు ఉంటారు. అయినా మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని మీరు నమ్మకంతో అయితే ఒక్కసారి సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయానికి అయితే వస్తూ ఉంటారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరీక్షిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా అయితే వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అనేది చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు సున్నితమైనటువంటి స్వభావం, మంచి నాయకత్వ లక్షణాలు, ఆకర్షణ, మంచి తెలివితేటలు కలిగిన వారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు దూకుడు స్వభావాన్ని కూడా తట్టుకోలేకపోతూ ఉంటారు. అలాగే వారి యొక్క తీవ్రమైన కోపాన్ని కానీ ఆవేశాన్ని కానీ భరించలేక ఈ రాశివారు ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది. వీళ్ళ మధ్య ఉన్న షష్ఠ స్థితి వల్ల జాతకాలలో ఏ సమస్య అయితే సూచించబడతాయో ఆ సమస్యల వల్ల వారు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు.
ఇక ఈ రాశి వారు ఎదుటి వారి నుంచి కూడా మంచి బలమైన మానసిక బంధాన్ని అయితే కోరుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారిని సహజంగా ప్రేమ, ఆప్యాయత, కుటుంబం పట్ల మమకారం, ఆపేక్షలు చాలా అయితే ఈ రాశి వారిలో అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభించాలని కూడా ఎప్పుడు కూడా తాపత్రయ పడుతూ ఉంటారు ఈ రాశి వారు. ఇక ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ఈ తులారాశి వారు ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఈ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి కెరియర్ పరంగా మీరు మంచి ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఇక ఈ రోజున కెరియర్ వ్యాపార పరంగా చూసుకుంటే మీ యొక్క ఆఫీస్ పనిలో లేదా అధిక నిమగ్నత కారణంగా కుటుంబంలో సమయం తగ్గవచ్చు. ఇక అలాగే మీకు ఆఫీస్లో శ్రమ అధికంగా ఉండటం వల్ల సమతుల్యత పాటించండి. వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉండే సమయం ఇదేనైతే చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు అయితే పొందుతూ ఉంటారు. ఈ రోజున కార్యాలయంలో పనులపై శ్రద్ధ వహించండి. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. మీరు ఈ సమయంలో ఎంత కష్టపడుతూ ఉంటారో దానికి రెట్టింపు ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ప్రేమ, కుటుంబ పరంగా చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి మీరు పిల్లలతో సమయాన్ని గడపటం వల్ల ఒత్తిడి అయితే తగ్గిపోతుంది. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి అవగాహనతో ఉంటారు. ఇక వారి అంతర్గత సౌందర్యం మిమ్మల్ని అయితే ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక వారితో మీరు ఈ రోజునైతే చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. అయితే ఈ యొక్క రాశివారు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మీరు చాలా శ్రద్ధ అనేది పెట్టండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు యోగా, ధ్యానం చేయండి. అప్పుడే మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక శరీరానికి విశ్రాంతి కూడా చాలా అవసరం. చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే మీకు ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల మీరు చాలా శ్రద్ధ అనేది వహించండి. ఇక ఈ రోజున అయితే మీకు గ్రహాలు అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల అయితే మీకు ఈ సమయంలో అయితే మీకు శక్తి అనేది ఎక్కువగా ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకి ఈ సమయంలో గొప్ప అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆప్తుల నుండి కూడా శుభవార్త వినే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు వ్యాపారంలో కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉన్న శ్రమకు తగ్గ ఫలితాలు అయితే లభిస్తాయి. ఇక కుటుంబ పెద్దల ఆదరణ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం వల్ల వారి సపోర్టు మీకు లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీకు పదోన్నతి లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ సమయంలో అయితే మీకు మీ యొక్క చిన్నపాటి స్నేహితుల నుండి మంచి శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రాశి వారికి.
ఇక ఈ యొక్క రాశి వారికైతే సమాజంలో కూడా మీకు విలువ అయితే పెరుగుతూ ఉంటుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో అయితే దక్కబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో ఒక చక్కటి శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు ఈ రోజున. అయితే మీరు ఎంతో కష్టపడతారు. దానికి తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. అందరూ ఏమనుకుంటున్నారంటే మేము ఎంత కష్టపడినా కానీ మాకు ప్రతిఫలం అనేది దక్కట్లేదు అని బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు. కానీ ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి దైవ అనుగ్రహం పుష్కలంగా అయితే ఉండబోతుంది. అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే ఒక నూతన వ్యక్తి కూడా మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. వారి యొక్క సలహాలు, సూచనలు మీ యొక్క భవిష్యత్తుకు ఎంతో పునాదిని మారబోతూ ఉన్నాయి. ఇక వారి వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇక ఈ సమయంలో ఈ తులారాశి వారు మీరు కొత్తగా ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంతమంది వ్యక్తులను స్నేహబంధంగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున ఒక నూతన వ్యక్తి మీ జీవితాన్ని మార్చే దిశగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇది ఒక దైవ సంకేతంగా భావించండి ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ యొక్క తులారాశి వారు వారికి ఒత్తిడి తగ్గించుకోవడానికి ఈ సమయంలో మీ యొక్క పిల్లలతో విలువైన సమయాన్ని మీరు కొంతసేపు గడపండి. వ్యాపారస్తులకి కూడా ట్రెండ్ బ్యాలర్ ద్వారా అయితే లాభాలు రావటం వల్ల మీకు మంచి అవకాశాలు కూడా వస్తాయని అయితే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఇక ఈ రోజున మీకు గ్రహాలు అద్భుతంగా ఉండటం వల్ల మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారో మీరు కోరుకున్నది ఈ రోజున మీకు దక్కే అవకాశాలు అయితే చాలా అయితే కష్టపడుతూనే వస్తాయంటే చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో చాలా మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇదంతా కూడా మీకు గ్రహాలు అన్నీ కూడా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక ఈ సమయంలో మీ ప్రేమ బంధం కూడా వివాహానికి సంబంధానికి దారి తీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు కోరుకున్న ప్రేమ కూడా మాత్రం మీకు దక్కే అవకాశాలు అయితే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. అంతే మీరు ఎప్పటి నుంచో ఒక మీరు ప్రేమలో ఉండి వారి యొక్క వివాహం చేసుకోవడానికి మీరు ఎప్పటి నుంచో భయపడుతున్నట్లయితే కనుక, లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నా కానీ ఈ సమయంలో మీరు డేరుగా అయితే వారికి చెప్పడం అనేది జరుగుతుంది. ఇక కాబట్టి మీరు కోరుకున్నది అనేది ఈ రోజున ఈ యొక్క తులారాశి వారికి అయితే దక్కబోతుందని అయితే 100% అయితే చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి పీబ్రవరి 21వ తేదీన శనివారం రోజున అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు ఈ రోజునైతే దక్కబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే.